హాయ్ హాయ్ అండి. వినాయక చవితి నవరాత్రులలో భాగంగా రెండవ రోజు సాయంత్రం మా అపార్ట్మెంట్లో జరిగిన కార్యక్రమాలు చూసేద్దామా? వచ్చేస్తారా మీరు కూడా? పదండి. అదిగో సాయంత్రం 6:30 గంటలకు పూజా విధానం జరిగింది. అపార్ట్మెంట్లో ఎవరో ఒక పెయిర్ ఇలా పూజలో కూర్చుంటూ ఉంటారన్నమాట. శాస్త్రోక్తంగా పూజా విధానం, ఆ తరువాత సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ కూడా ఉంటాయి. సాంస్కృతిక కార్యక్రమాలకు అందరూ రెడీ అయ్యారు. దానికి ముందు పూజ చూసేద్దాం, ఓకేనా?
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనేన ధ్యాన ఆవాహన షోడశ ఉపచార పూజనేన భగవాన్ సర్వాత్మకః నవమదీక్ష.
పూజా విధానాన్ని చూశారు కదా. ఆ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు మొదలవడానికి ముందు చిన్నారి ఈ పాప భగవద్గీతలోని 12వ అధ్యాయం భక్తి యోగంలోని శ్లోకాలన్నింటినీ ఎంత బాగా చెప్పిందో మీరు చూడండి.
శ్రీభగవానువాచ మయ్యావేశ మనో ये మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్తే మే యుక్తతమా మతాః. ये त्वक्षరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సంయమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయः తే ప్రాప్నువంతి మామేవ.
ఇప్పుడు లేడీస్ అంతా కలిసి ఓ స్కిట్ వేశారండి. బస్సులో ప్రయాణిస్తున్న ఓ ముసలావిడ ప్రమాదంలో ఉంటే కండక్టర్ చేసిన సాయం గురించి ఈ స్కిట్ అన్నమాట.
అసలు నువ్వు గరుడ బస్సు ఎక్కేదమ్మా, ఇక్కడ ఎందుకు ఎక్కావు? ఏరోప్లేన్లోనో ఎక్కడో పోయేది ఉండే నువ్వు.
ఏదో నా కర్మకాలి బస్ ఎక్కాల్సి వచ్చింది.
ఎక్కడ?
మాట్లాడితే
వినిపించింది.
చూశారు కదా, లేడీస్ వేసిన స్కిట్, యంగ్స్టర్స్ వేసిన డ్యాన్స్లు, చిన్నారి పాప చెప్పిన భగవద్గీత శ్లోకాలతో పాటుగా రకరకాల తృణధాన్యాలతో వినాయకుడి బొమ్మలు ఎంత బాగా చెక్కారో చిన్నారులు చూడండి. వీరిలో కళా నైపుణ్యం ఇలా బయటపడుతోందండి. వీళ్ళు పెద్దయిన తరువాత చక్కటి డ్రాయింగ్ వేసుకుని ఎంతో బాగా అభివృద్ధిలోకి రావాలని మనము కోరుకుందాం. ఏమంటారు? ఏజ్తో సంబంధం లేకుండా, లేడీస్ జెంట్స్ అనే తేడా లేకుండా అందరూ కూడా ఇలా అన్ని ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసి ఎంజాయ్ చేస్తారు మా అపార్ట్మెంట్లో వినాయక చవితి సందర్భంగా. చూస్తున్నారు కదా, ఈ బొమ్మలను ఎంత బాగా వేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిగతా వీడియోల కోసం చూస్తూ ఉండండి.